అందరికీ శుభోదయం. మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ముద్రా ప్రక్రియలో భాగంగా మనం తిమ్మిరి వాతానికి ఉపయోగపడేటువంటి ముద్ర శూన్య ముద్ర. ఈ యొక్క తిమ్మిరి వాతానికి పరిష్కార మార్గం చూపించినటువంటి ఈ యొక్క శూన్య ముద్రను మనం ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. అయితే ఈ ముద్రను ఆచరించే ముందు మనం సిద్ధాసనంలో కానివ్వండి, సుఖాసనంలో కానివ్వండి, వజ్రాసనంలో కానీ కూర్చోవాలి. కూర్చున్న తర్వాత మనకు ఉన్నటువంటి మధ్య వేలిని మధ్య వేలిని మడత చేస్తూ ఆ యొక్క మధ్య వేలిని అరచేతి మధ్యలో ఆనిస్తూ పైనుంచి బొటన వేలు సపోర్ట్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత బ్యాక్ will be straight, నడుము నిటారుగా ఉంచాలి. రెండు చేతులకు మణిబంధ కీళ్ళను మన యొక్క మోకాళ్ళపైన ఆనిస్తూ శ్వాస మీద ధ్యాస నిలుపుతూ ఏ విధమైన ఒత్తిడి లేకుండా ప్రశాంతతతో ఈ యొక్క ముద్రలో మమేకమైన తర్వాత, లీనమైన తర్వాత మనకున్నటువంటి ముఖ్యమైన సమస్య తిమ్మిరివాతము. తిమ్మిరివాతం కానివ్వండి, దద్దుర్లు రావడం కానివ్వండి, ఇటువంటి సమస్యకి శూన్య ముద్ర అనేది మనకి తోడ్పడుతుంది. ఈ ముద్రలో మనం ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాల సమయాన్ని కేటాయించుకొని ఈ ముద్రను ఆచరించినట్లయితే ఒక నలభై రోజులు ఈ ముద్రను ఆచరించాలి. ఆ తర్వాత మనకి ఆ యొక్క సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఆ సమస్య నుంచి బయటపడిన తర్వాత ఈ ముద్రను కూడా మనం మానుకోవాలి. అయితే ఈ ప్రక్రియను మనం ప్రతిరోజు మనకు నిశ్చితమైన సమయం కానివ్వండి, మీ యొక్క అనుకూలమైన సమయంలో మీరు ఈ ముద్రను మీరు ఆచరించినట్లయితే మీరు ఎదుర్కొంటున్నటువంటి తిమ్ముర్ల సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ప్రతి ఒక్కరం కూడా ఎవరైతే ఈ తిమ్ముర్ల సమస్యతోటి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ముద్రను ఆచరిస్తారని కోరుకుంటున్నాను. ముందుగా స్థితి స్థితిని మనం అందరం కూడా చూడాలి. మనకున్నటువంటి మధ్య వేలిని మడత చేస్తూ పైనుంచి బొటన వేలు స్థితిని మనం సపోర్ట్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత శ్వాస మీద ధ్యాస నిలపాలి. కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాస మీద ధ్యాస నిలుపుతూ ఇక్కడ ఏ విధమైన ఒత్తిడి లేకుండా దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి. అలాగే శ్వాస వదలాలి. ఆ యొక్క ముద్రా స్థితి మీద దృష్టి నిలుపుతూ ఇలా పది నుంచి ఇరవై నిమిషాల పాటు ప్రతిరోజు ఈ ముద్రను మనం ఆచరించినట్లయితే మనం ఎదుర్కొంటున్నటువంటి తిమ్ముర్ల సమస్య నుంచి కానివ్వండి, దద్దుల సమస్య నుంచి కానివ్వండి బయటపడడానికి ఈ ముద్ర అనేది మనకు పరిష్కార మార్గం అనేది చూపించడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.